STUDIO4NEWS కి స్వాగతం. శ్రీ విశ్వంబర సిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవమును పురస్కరించుకుని భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం గంజాం వారి వీధిలో అన్నపూర్ణ ప్లాజా వద్ద దీవెన డిజిటల్స్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ విశ్వంబర సిద్ధి వినాయక స్వామికి గొల్లల మామిడాడ శివారు పాటి మీద పల్లపు వీధి వారు ప్రతి సంవత్సరం కూడా ఏనుగు పూలతో రథం అలంకరణ, భారీ ఊరేగింపుతో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిమజ్జనం ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులు మరియు కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనం చెప్తారండి. శ్రీ విశ్వంబర సిద్ధి వినాయక స్వామి ఊరేగింపు కోసం ఐరావత వాహనాన్ని తయారు చేయించి దీనికి పూల అలంకరణ అంతా చేసింది నా చుట్టూ ఉన్న మా ఆడపడుచులు. ఈ రోజుని ఈ విశ్వంబర సిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని సుమారు 2000 మందికి మహాన్నదానం నిర్వహిస్తున్నాం.
అందరు భారీ ఎత్తున.
కాబట్టి భారీ ఎత్తున అన్నదానాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న 50 మంది భక్తులు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించమని కోరుకుంటూ అన్నదానాన్ని ప్రారంభిస్తున్నాం. దీవెన డిజిటల్స్ అధినేత మురమళ్ళ శ్రీనివాసరావు గారి సారథ్యంలో నడుపుతున్న శ్రీ విశ్వంబర సిద్ధి వినాయక స్వామి వారి గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా చేస్తున్న అఖండ అన్నదానం ఈరోజు అన్నదాన సమాజం కాంప్లెక్స్లో జరుగుతుంది. ఈ రోజునే అక్కడ నెలకొల్పిన విఘ్నేశ్వర స్వామి నిమజ్జనం కూడా జరుగుద్ది. ఆ నిమజ్జనం ఈ రథం మీద ఊరేగించి జరుపుతారు.